ఇదిగో ఈమె వ్యభిచారం చేస్తూ రెడ్ హ్యాండెడ్గా పట్టుబడింది, ఏం చేయాలి ఇప్పుడు చెప్పు అని అన్నారు. వాళ్ళకి తెలుసు ఏం చేయాలో. ఏం చేయాలి ధర్మశాస్త్రం ప్రకారం అంటే రాళ్లతో కొట్టి చంపేయాలి, వాళ్ళకి తెలుసు. అయినా సరే యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరికి ఎందుకు తీసుకొచ్చారు? నీతి వాక్యాలు చెప్తున్నావుగా, నీతి బోధలు, ఇప్పుడు చెప్పు ఏం చేయాలో. ఇప్పుడు కానీ ఏదో ఒకటి తిరకాసు చెప్పాడు అనుకో యేసయ్య, దానికి ఇది ముడేస్తారు, దీనికి అది ముడేస్తారు. నువ్వు అప్పుడు ఇది అలా అన్నావుగా, మరి ఇప్పుడు ఏంది ఇలా అంటున్నావు? అందుకని శాస్త్రులు పరిశీలి ఈ విధంగా మాట్లాడుతూ ఉంటే యేసుక్రీస్తు ప్రభు ఒకే మాట అన్నారు, సరే తప్పు చేసింది కదా ఆమె, మీలో ఎవ్వరు తప్పు చెయ్యలేని వాళ్ళు, చెయ్యని వాళ్ళు ఫస్ట్ రాయి ఆమె మీద వేయండి అని అన్నాడు. చిన్న పిల్లాడితో సహా రాయి వదిలే సైలెంట్గా వెళ్ళిపోయారు. వాళ్ళకి ఏం అర్థమైపోయింది? వాళ్ళకి రావాల్సిన ఆన్సర్ వెళ్ళిపోయింది. చాలా దీర్ఘంగా వాళ్ళు ఆలోచించారు దాన్ని.